Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి స్పెషల్ దేవీ నవరాత్రులలో అమ్మవారికి చేసుకునే 6 రకాల నైవేద్యాలను చూపించబోతున్నాను. నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారికి పొంగల్ని నైవేద్యంగా పెడతారు. ఇప్పుడు పొంగల్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పొంగల్ తయారు చేసుకోవటానికి 1 కప్పు బియ్యం ఇంకా 1 కప్పు పెసరపప్పును తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 కప్పు పెసరపప్పును వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేయించుకోవాలి. పెసరపప్పు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. పెసరపప్పు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పును వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి 1 కప్పు బియ్యం అలాగే వేయించి పెట్టుకున్న 1 కప్పు పెసరపప్పును వేసుకొని నీళ్లు వేసి 1కి 2 సార్లు శుభ్రంగా కడగాలి. బియ్యం ఇంకా పెసరపప్పును ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులోకి 6 కప్పుల నీళ్లను వేసుకోవాలి. 1 కప్పు బియ్యం ఇంకా 1 కప్పు పెసరపప్పును తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి 6 కప్పుల నీళ్లను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకొని అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. 1:3 రేషియోలో వాటర్ని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చి స్టీమ్ మొత్తం పోయాక పొంగల్ ఇలా కుక్ అయిపోయి ఉంటుంది. పొంగల్ కాస్త గట్టిగా ఉంది కదా, అందుకని ఇక్కడ ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. మరొక కప్పు వేడి నీటిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు పొంగల్ గట్టిగా కావాలి అనుకుంటే వాటర్ని తక్కువగా వేసుకోండి, ఇలా ఉంటే బాగుంటుంది. ఇలా వేడి నీటిని వేసి కలుపుకున్న తర్వాత మరలా స్టవ్ను వెలిగించుకొని స్టవ్ను సిమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ అన్నానికి పోపును పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనెను వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం నెయ్యితోనే కూడా పోపు పెట్టుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత క్రష్ చేసుకున్న మిరియాలను వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కాజు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. మిరియాలను కాస్త కచ్చాపచ్చాగా దంచి వేసుకోవటం వలన ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొంచెం ఇంగువని కూడా వేసుకొని మరొక అర నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని ముందుగా ఉడికించి పెట్టుకున్న పొంగల్లోకి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి పొంగల్ రెడీ అయిపోయింది. దీన్నే కట్టు పొంగలని, వెన్ పొంగలని, కారా పొంగలని కూడా అంటారు. ఈ పొంగల్ని దేవుడికి నైవేద్యంగానే కాకుండా బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్గా తినేటట్టయితే పల్లీ చట్నీతో సర్వ్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
మన నెక్స్ట్ రెసిపీ అమ్మవారికి రెండవ రోజు పులిహోరని నైవేద్యంగా పెడతారు. టెంపుల్ స్టైల్ పులిహోరని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పులిహోర చేసుకోవటానికి అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పులిహోర పౌడర్ని చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని కొద్దిగా మెంతులు, ఇంకా శనగపప్పు, మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మిరియాలను కూడా వేసుకున్నాక 5-6 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆవాలను కూడా వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మెంతులు ఇంకా ఆవాలను చాలా కొద్దిగా వేసుకోవాలి, లేదంటే చేదు వస్తుంది. ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా పప్పులన్నీ దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నానబెట్టి ఉంచుకున్న చింతపండును నీళ్లతో సహా వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. చింతపండు పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. పసుపు, ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకొని చింతపండు బాగా వేగి ఎడ్జెస్ నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికించుకున్న చింతపండు పేస్ట్ని పూర్తిగా చల్లారాక ఎయిర్ టైట్ జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరను చేసుకోవచ్చు. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పులిహోరకి పోపును పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత గుప్పెడు పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకుని పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వేయించాలి. పప్పులు దోరగా వేగి పోపు దినుసులు చిటపటలాడాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఇంగువని వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. మీకు అల్లం ఫ్లేవర్ నచ్చితే ఇలా ఇంగువని వేసుకున్న తర్వాత కొద్దిగా అల్లాన్ని కూడా తురుముకొని వేసుకోవచ్చు. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపును వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరొక అర నిమిషం పాటు వేయించాలి. పోపు ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా పొడి పొడిగా ఉడికించుకున్న అన్నంలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పులిహోర పౌడర్ని వేసుకోవాలి.
మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర వీటన్నింటినీ వేయించి పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ని వేసుకొని కలుపుకోవాలి. మీరు ఈ పౌడర్ని ఒకసారి చేసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 2 to 3 months వరకు నిల్వ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పులిహోర పౌడర్ని వేసి కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. ఇలా చింతపండు పేస్ట్ని వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పోపును కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చింతపండు పేస్ట్ని మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. స్పూన్తో కంటే ఇలా చేత్తో కలిపితే నీట్గా కలుస్తుంది. ఇక్కడ ఇంకాస్త చింతపండు పేస్ట్ని యాడ్ చేశాను. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం చింతపండు పేస్ట్లో మాత్రమే సాల్ట్ వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మన next recipe simple and tasty rice recipe కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కొబ్బరి అన్నాన్ని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడవ రోజు నైవేద్యంగా పెడతారు. ఈ కొబ్బరి అన్నం తయారు చేసుకోవటానికి ముందుగా అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్లను వేసుకుని అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని పెట్టుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరిని అరచిప్పని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరిని తురుముకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ మినప్పప్పు అలాగే శనగపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఈ పప్పులు లైట్గా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని పోపు దినుసులు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. పోపు దినుసులు ఇలా కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాలు అలాగే కొద్దిగా కాజుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా దోరగా వేయించాలి. ఇలా వేగిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువని కూడా వేసుకుని మరొక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2 మినిట్స్ వేయించుకోవాలి. ఈ కొబ్బరి అన్నం లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరిని 2 నిమిషాలు వేయించుకున్నాక ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. పొడి పొడిగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని మరొక నిమిషం పాటు స్టవ్ను సిమ్లో ఉంచుకుని వేయించుకోవాలి.
ఇలా రైస్ని ఒక నిమిషం వేయించుకోవటం వలన పోపు ఫ్లేవర్ మొత్తం రైస్కి బాగా పడుతుంది. ఇలా మొత్తం బాగా కలుపుకున్నాక చివరగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నం కొబ్బరి ఫ్లేవర్తో అలాగే మిరియాలు ఇంకా కాజుని వేసుకున్నాం కదా, అక్కడక్కడ మిరియాలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కొబ్బరి అన్నాన్ని వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన నెక్స్ట్ రెసిపీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నం ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ బెల్లం పరమాన్నాన్ని పండగలప్పుడు చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బెల్లం పరమాన్నాన్ని తయారు చేసుకోవటానికి ఒక కప్పు బియ్యాన్ని గిన్నెలోకి వేసుకుని నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. బియ్యాన్ని కడిగిన తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసుకుని ఈ బియ్యాన్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలోకి 3 కప్పుల నీళ్లను వేసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. ఈ పరమాన్నాన్ని నీళ్లకు బదులు మొత్తం పాలతోనే కూడా చేసుకోవచ్చు. వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఇందులోకి నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని వేసుకుని అన్నాన్ని ఉడికించుకోవాలి. రైస్ కుక్ అయ్యే లోపల బెల్లాన్ని కరిగించుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బెల్లం తురుము, అరకప్పు నీళ్లు వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బెల్లం ఎటువంటి పాకం రానవసరం లేదు, బెల్లం పూర్తిగా కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లాన్ని కరిగించుకొని పక్కనుంచుకోవాలి. ఈలోగా రైస్ కూడా కుక్ అయిపోయి ఉంటుంది. అన్నం ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 కప్పుల చిక్కటి పాలను వేసుకొని స్టవ్ను సిమ్లో ఉంచుకొని రైస్ పాలను పీల్చుకొని గట్టిపడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా రైస్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతనే బెల్లం పాకాన్ని వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా బెల్లం పాకాన్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మరలా స్టవ్ను వెలిగించుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ బెల్లం పరమాన్నాన్ని దేవీ నవరాత్రులప్పుడు, శ్రావణ మాసం అప్పుడు అమ్మవారికి తప్పకుండా నైవేద్యంగా పెడతారు. ఇలా ఉడికిన తర్వాత చివరగా 2-3 యాలకులను దంచి వేసుకోవాలి. ఇలాచీని అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకోవటం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకున్నాక అందులోకి కాజు, బాదాం, కొబ్బరి ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఎండు ద్రాక్షను కూడా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా డ్రై ఫ్రూట్స్ దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా ఉడికించి పెట్టుకున్న బెల్లం పరమాన్నంలో వేసుకొని కలుపుకోవాలి. అంతే, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. బెల్లం పరమాన్నాన్ని ఈ విధంగా చేసుకుంటే చల్లారినా కూడా గట్టిపడకుండా చాలా రుచిగా ఉంటుంది. చేయటం చాలా ఈజీ కదా, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ రెసిపీ పైనాపిల్ రవ్వ కేసరి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ పైనాపిల్ రవ్వ కేసరి చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ పండగలప్పుడు కానీ చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైనాపిల్ రవ్వ కేసరి చేసుకోవటానికి ముందుగా పైనాపిల్ని చెక్కు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కాజు ఇంకా బాదాంని వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. కాజు ఇంకా బాదం ఇలా లైట్గా వేగిన తర్వాత ఎండు ద్రాక్షని కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ పైనాపిల్ రవ్వ కేసరి నార్మల్ రవ్వ కేసరి కంటే చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 1 కప్పు బొంబాయి రవ్వను వేసుకోవాలి. సూజీ రవ్వ అంటారు కదా, ఉప్మా చేసుకుంటాం, ఆ రవ్వని వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుకుంటూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ సూజీ రవ్వను నిదానంగా దోరగా వేయించుకోవాలి. రవ్వ సరిగా వేగకపోతే కేసరి టేస్ట్ అస్సలు బాగుండదు. రవ్వ ఇలా 5-6 నిమిషాలు వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఇలా వేగాక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరొక 2 టీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగాక పైనాపిల్ ముక్కలను వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు రవ్వకి 1 కప్పు పైనాపిల్ ముక్కలను తీసుకుంటున్నాను. పైనాపిల్ని వేసుకున్న తర్వాత 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా పైనాపిల్ ముక్కలను నేతిలో వేయించుకోవటం వలన సాఫ్ట్ అవుతాయి. ఇలా 1 నిమిషం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా వేసుకుని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా షుగర్ని వేసి వేయించటం వలన ముక్కలకు షుగర్ పట్టి టేస్టీగా ఉంటాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 3 కప్పుల నీళ్లను వేసుకోవాలి. ఈ పైనాపిల్ రవ్వ కేసరి చేసుకోవటానికి 1 కప్పు రవ్వకి 3 కప్పుల నీళ్లు, 1 కప్పు షుగర్, అలాగే 1 కప్పు పైనాపిల్ ముక్కలు, ఇంకా హాఫ్ కప్ నెయ్యి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అన్నీ అదే కప్పుతో కొలుచుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని కూడా వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికి దగ్గరగా అవ్వాలి. రవ్వ 3 మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు షుగర్ని వేసుకోవాలి.
మీరు తీపి ఎక్కువగా తినేటట్టయితే ఇంకాస్త ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ని వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని మరొక నిమిషం పాటు స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. షుగర్ ఇలా పూర్తిగా కరిగిపోయాక ఇందులోకి ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. 2-3 యాలకులను దంచి వేసుకోవాలి. అలాగే మరొక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ ఇంకా నెయ్యిని వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. పైనాపిల్ రవ్వ కేసరిని ఈ కొలతలతో చేసుకుంటే మీరు ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చివరగా ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ పైనాపిల్ రవ్వ కేసరిని వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడైనా పండగలప్పుడు కానీ ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ చాలా క్విక్గా ఈజీగా చేసి పెట్టవచ్చు. చేయటం చాలా ఈజీ కదా. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన నెక్స్ట్ రెసిపీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన అల్లం గారెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ అల్లం గారెలు తయారు చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు మినపగుళ్ళు అలాగే 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని వేసుకొని నీళ్లు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మరలా నీళ్లు వేసుకుని ఈ బియ్యం ఇంకా మినపప్పును 5 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. మినప్పప్పుతో పాటు కొద్దిగా బియ్యాన్ని వేసుకోవటం వలన వడలు క్రంచీగా వస్తాయి. 5 అవర్స్ నానిన తర్వాత మినపగుళ్ళు ఇలా బాగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇలా బాగా నానిన మినపగుళ్ళను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. నీళ్లు వేయకుండా నానిన మినపగుళ్ళు ఇంకా బియ్యాన్ని వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా కొద్దిగా ఉప్పును వేసుకున్న తర్వాత అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే కారానికి సరిపడా 2-3 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా చల్లటి నీటిని వేసుకోవాలి. ఫ్రిడ్జ్ వాటర్ని కొద్దిగానే వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మినపపిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు నీళ్లను కొద్దిగానే వేసుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేసుకొని గ్రైండ్ చేసుకుంటే పిండి జారుగా అయిపోయి వడ షేప్ సరిగా రాదు. చూడండి, ఇలా పిండి గట్టిగా ఉండాలి. అలాగే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఈ మినపగారెలు దేవుడికి నైవేద్యంగానే కాకుండా బ్రేక్ఫాస్ట్గా తీసుకోవటానికి కూడా చాలా బాగుంటాయి.
ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలోకి చిటికెడు వంట సోడాని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. వంట సోడాని కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకుంటే గారెలు ఆయిల్ పట్టేస్తాయి. ఇలా వంట సోడాని వేసి కలుపుకున్న తర్వాత పిండిని ఒక 3-4 నిమిషాల పాటు ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా పిండిని కలుపుకోవటం వలన పిండిలోకి గాలి చేరి వడలు ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. చేతిని వాటర్లోకి డిప్ చేసుకొని అరచేతికి వాటర్ని అప్లై చేసుకొని ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా వడలాగా చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా చేతి మీద చేసుకోవటం కష్టంగా ఉంది అనిపిస్తే ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేదా బటర్ పేపర్ మీద లేదా అరిటాకు మీద కూడా వడలను చేసుకోవచ్చు. అరచేతికి వాటర్ని అప్లై చేసుకుంటే పిండి చేతికి అంటుకోకుండా ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా వడలను వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదపకుండా ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు వేయించుకోవాలి. వడలు ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలి. ఈ వడలను దేవుడికి నైవేద్యంగా కాకుండా బ్రేక్ఫాస్ట్గా తినడానికి చేసుకునేటట్టయితే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొత్తిమీరను వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదే విధంగా మిగతా వడలను కూడా ఫ్రై చేసుకుందాం. ఈ వడలు అల్లం ఫ్లేవర్తో పై లేయర్ క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చేయటం చాలా ఈజీ కదా, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please subscribe Popula Pette channel.